ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం. ఈరోజు శుక్రవారం వార ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి శుక్లపక్ష పాడ్యమి. ఈరోజు మధ్యాహ్నం 2:45 వరకు ఉంటుంది. తదుపరి శుక్లపక్ష విధియ. ఈరోజు నక్షత్రము అనురాధ. మధ్యాహ్నం 1:56 వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ. ఈరోజు రాశి వృశ్చిక రాశి. ఈరోజు వర్జము గంటల 12 నిమిషాల నుంచి 10 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 8:30 నుంచి 9:16 వరకు ఉంటుంది. తదుపరి 12:19 నుండి 1:46 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 11:56 వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు యోగము అతిగండం. ఈరోజు ఉదయం 10:43 వరకు ఉంటుంది. తదుపరి సుకర్మ. ఈరోజు కర్ణము 3 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి భవ. ఈరోజు నక్షత్రము అనురాధ రెండవ పాదము, అనురాధ మూడవ పాదము, అనురాధ నాలుగవ పాదము, జ్యేష్ఠ ఒకటవ పాదము ఉంటుంది. ఈరోజు సూర్యరాశి వృశ్చిక రాశి. గుళికా కాలము ఉదయం 7:39 నుంచి 9:05 వరకు ఉంటుంది. ఈరోజు యమగండము మధ్యాహ్నం 2:47 నుండి 4:13 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయము ఉదయం 6:13కి. ఈరోజు సూర్యాస్తమయం 5:39 జరుగుతుంది. ఈరోజు చంద్రోదయము 6:57 జరుగుతుంది. ఈరోజు చంద్రాస్తమయం 6:20 ముగుస్తుంది. అభిజిత్ కాలము ఉదయం 11:56 వరకు ఉంటుంది. దిశశూల పడమర.